రాజకీయాల కోసం ఉపయోగించుదామా, ప్రజల కోసం ఉపయోగించుదామా, రైతుల కోసం ఉపయోగిస్తామా? ఇప్పటికే ఎంతో నష్టపోయాం. ఈసారి ఇప్పుడు వరి వడ్లు పండక ఎంతో నష్టపోయాం. ఇంత ముందుకు చక్కెరపేట అనేది మన సం మన కర్నూలు జిల్లాలో ఎంతో బాగుండేది. ఈరోజు అదే చక్కెరపేట ఉంటే ఎంతో రైతులను బాగుపడేవాళ్ళం. ఇప్పుడు ఈరోజు ఈ సంస్థను కూడా బా ఇది చే చేసుకోగలం మేము రైతులము. దయచేసి మేము నాయకులకు ఒకటి చెప్తున్నాం, మీరు రాజకీయాలు ఎక్కడన్నా పక్కన పెట్టండి, రైతుల కోసం పని చేయమని అడుగుతున్నాం మేము.
మీ పేరండి?
నా పేరు రమణ, గంగవరం సొసైటీ. కనీసం అంటే ఈ మన ఈ నంద్యాల జిల్లాలో ఈ సంస్థ ఉందంటే ఈరోజు ఈరోజు విజయసింహారెడ్డి అన్న కాకపోవచ్చు, ఇంకొక మన జగన్మోహన్ రెడ్డి అన్న కానీ, డైరెక్టర్లు కానీ ఈరోజు ఈ సంస్థను ఇంత బాగుపరిచినామనే కదా మీరు అంతా ఇది చేయడం.
ఎవరుంది? ఎవరైనా కావచ్చు.
ఇరవై ఐదేళ్ళ నుంచి ఎవరన్నా అడిగినామా? బాగుపడే సంస్థ కోసం మీరు కూడా సహకరిస్తారని మేము కోరుకుంటున్నాం. ఈ సంస్థ ఎంతమంది కోసం, ముప్పై వేల మంది ఇలా నాయన ఫస్ట్ పోరాడినాడు స్టార్టింగ్ నుంచి కూడా. ఇప్పుడు వీళ్ళు ఏమైనా తప్పు చేశారా ఏమన్నా? ఇది కాదు కదా. సంస్థ బాగుపడే వాళ్ళ కోసం మన ఇప్పుడు నాయకుల కోసం ముఖ్యం కాదు కదా, ప్రజ మా మనకు ప్రజల కోసమే కదా ఈ సంస్థ ఉండేది.
రైతులకు.
తీసేసుకుంటారా? తీసేసుకోండి, పోతుంది. ఇది కూడా చక్కెరపేట లేకుండా తీసేయండి, ఏం అభ్యంతరమా? అది ఒక పోయింది నూట నలభై ఎకరాలు. ఆ రోజు ఆరు ఆరు కోట్ల రూపాయలకు గవర్నమెంట్కి అమ్మేసినారు, అదో టీడీ ప్రభుత్వంలోనే. ఈరోజు ఈ నలభై నాలుగు ఎకరాలు తీసేసుకుంటారా? పోనీ ఈ సంస్థ కూడా పాపర పడిపోతాం రైతులం కూడా ఈ కర్నూలు జిల్లాలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీతి నిజాయితీగా ఒక ఇండస్ట్రీలు జిల్లాకు ఒకటి చేసి మా రైతులకు న్యాయం చేస్తారా, లేదంటే కనుక పాపర పట్టిస్తారా? ఇదే ఒకటి అడుగుతున్నా నేను మా రైతుల తరపు నుంచి. ఈరోజు మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డి మూడే మూడున్నర సంవత్సరంలో మాకు ఈ రైతుల వంద మంది వంద మంది ప్రెసిడెంట్ల్లో ఒక్కరు గుడికి ఆయన మాట కాదని ఈరోజు మా జగ విజయసింహారెడ్డి కావచ్చు, మాకు ఈరోజు ఈ డైరెక్టర్లు వచ్చిన తర్వాత న్యాయం చేశాడయ్యా.
నలభై కోట్లు నలభై కోట్లు పనిచేసాను.
రైతులకు బోనస్ పంచినాడు, ఉద్యోగస్తులకు బోనస్ పంచినాడు. కనీసం అదన్నా లేకపోతా ఇట్లాంటి పనులు చేస్తే ఏమన్నా బాధ ఇదే ఉంటుందా? ఇప్పుడు నాయకుల సమస్య కాదు, రైతులకు రైతులకు న్యాయం చేయమని అడుగుతున్నాం మేము. దయచేసి ఈ ఒక్కటి సహకరించి మీరందరూ ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇంకొక లోకేష్ సార్ కావచ్చు, దయచేసి చెప్తున్నాం, మా రైతుల ద్వారా ఈ సంస్థను కాపాడమని చెప్తున్నాం. దయచేసి మీరందరూ కూడా ఈ మా మా విన్నమి ఒక ఈ విజయ డైరీలో నూట ఇరవై మంది ప్రెసిడెంట్లు ఉన్నాము, డైరెక్టర్లు పదహైదు మంది డైరెక్టర్లు ఉన్నారు. ఇది ఈ సంస్థ ఈ నాలుగేళ్లలో ఎంత బాగుపడింది, ఈ ఐదేళ్లలో ఎంత రొటేషన్ జరిగింది, ఇరవై ఐదేళ్లలో ఎంత రొటేషన్ జరిగింది, అది ఒకటి మీరు గమనించి వాళ్ళకు పై స్థాయి నాయకులకు తెలియజేయమని మీకు కోరుకుంటున్నా.
ఓకేనా?